నెంబర్ 1 ఏంటి ఇప్పుడు? దాన్ని మీకు అప్లై చేసి చెప్పండి. సమయాన్ని పాటిస్తాను, సమయాన్ని పాటిస్తాను, ఇచ్చిన మాటకి కట్టుబడి ఉంటాను, ఇచ్చిన మాటకి కట్టుబడి ఉంటాను, చేసే పనిని మనసు పెట్టి చేస్తాను. ఈ మూడు చాలా ఇంపార్టెంట్. మళ్ళీ చెప్పండి ఒకసారి, నెంబర్ 1 ఏంటి? మళ్ళీ ఈ మూడుతో పాటు ఇంకొక ఎక్సర్సైజ్ ఏంటంటే, ఫ్రమ్ టుడే ఆన్వర్డ్స్, ఈ క్షణం నుండి ఏ అమ్మాయిని చూసినా, ఇది వినాలి, ఏ అమ్మాయిని చూసినా, నువ్వు అమ్మాయివైనా అబ్బాయివైనా, ఏ అమ్మాయిని చూసినా she is my sister అనే ఆలోచన రావాలి. ఏ అమ్మాయిని చూసినా, రోడ్డు మీద పోతున్నావు, మీ అమ్మ వయసు ఉంది, ఏ అమ్మని చూసినా అమ్మే, ఏ అమ్మాయిని చూసినా she is my sister. నీకంటే పెద్దయిన సిస్టర్, చిన్నదైన సిస్టర్, నువ్వు అబ్బాయివైనా అమ్మాయివైనా, she is my. ఏ అబ్బాయిని చూసినా he is my brother. ఏ అబ్బాయిని చూసినా he is my brother. ఏ అమ్మాయిని చూసినా, ఏ అబ్బాయిని చూసినా, ఏ అబ్బాయిని చూసినా he is my brother. అబ్బాయిలకి హీ అనాలి. He is my brother, she is my sister. Both అబ్బాయిలు అమ్మాయిలు ఎవరిని చూసినా, నువ్వు ఒక అమ్మాయివి, ఇంకొక అమ్మాయిని చూసినా she is my sister, ఒక అబ్బాయిని చూసినా he is my brother. ఇది చాలా పవర్ఫుల్ సూత్రం. పలకండి ఒకసారి, he is my brother. పలకాలి, he is my brother. Very good, excellent. She is my sister. My brother. All Indians are my brothers and sisters అంటాం, కరెక్టా కదా? All Indians are my brothers and sisters. నేను దాంట్లో కూడా పోవడంలా. మీరు పట్టుకోవాల్సింది ఏంటంటే, ఏ అబ్బాయిని చూసినా, నువ్వు అబ్బాయివైనా అమ్మాయివైనా, ఏ అబ్బాయిని చూసినా ఏ అమ్మాయిని చూసినా, పర్టికులర్గా అబ్బాయిలు అమ్మాయిని చూస్తే, అమ్మాయిలు అబ్బాయిని చూస్తే, ఈ కోణంలో నువ్వు ఆలోచించడం మొదలు పెడితే నిన్ను ఓడించడం ఎవరి వల్ల కాదు. సమయాన్ని పాటించడం నెంబర్ 1 ఏంటి?
నెంబర్ 1 ఏంటి? నెంబర్ 2, ఇచ్చిన మాటకి కట్టుబడి ఉంటావు. తల్లికి ఒక మాట ఇచ్చినావు, ఇవాళ నుంచి మారుతున్నా. ఇంటికి పోగానే అనౌన్స్ చేయండి ఇంట్లో, ఈ రోజు నుంచి మారతా మమ్మీ, నువ్వు ఏం చెప్తే అది చేస్తా. మీ అమ్మ ఏం చెప్తే అది చేయటం. మీ అమ్మ ఏం పెడితే పచ్చి కారం వేసి పెట్టింది ఆమెకున్నది అదే ఆ రోజు. పవర్ఫుల్గా తినాలి, because it's my mother's food. తల్లి పెట్టిన ఆహారం, తల్లి చెప్పిన పని, తల్లి మాట విన్ని మనిషి గెలిచిన దాఖలాలు లేవురా. Mother is powerful, mother is everything. మీ తల్లి ప్రతిరోజు తాకండి, మీ అమ్మని పట్టుకోండి, మీ అమ్మని తాకండి, మీ అమ్మకు ఒక హగ్ ఇవ్వండి, మీ శక్తే మారిపోద్ది. తల్లి స్పర్శ వేరు, తల్లి స్పర్శ వేరు, తల్లి మాట వేరు. తల్లిని తాకటం, తండ్రిని తాకటం, నీ శరీరంలో ఉన్న హ్యాపీ హార్మోన్స్ అన్నీ రిలీజ్ అవుతాయి తల్లిని తాకితే, తల్లిని హగ్ చేసుకుంటే. పర్ డే కనీసం 10-15 సార్లు పట్టుకోవాలి తల్లిని. Mother is powerful, mother vibration powerful, తల్లి స్పర్శే పవర్ఫుల్. నా ఈ భూమి మీద ఏ పిల్లోడికైనా హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అయ్యేది తల్లి స్పర్శ, తండ్రి స్పర్శ, అన్నదమ్ముల స్పర్శ, అన్నదమ్ములతో కలిసి ఉండడం. మీ ఇంట్లో మీ తమ్ముడు ఉన్నాడు, గెలవటానికి పర్మనెంట్ సొల్యూషన్ ఏంటంటే నువ్వు మారడమే, నువ్వు మారడమే. ఎవరు మారాలి? ఎవరు మారాలి? ఎవరు మారాలి? మారతావా? మారే శక్తి ఉందా నీకు? మారే దమ్ముందా నీకు? Are you ready to change? Yes, I am ready to change. పలకండి. ఈ రెండు పట్టుకోండి. గెలవాలంటే మారాలి, మారితే గెలుస్తావు. గెలవాలంటే మారాలి. ఎవరు మారాలి? ఎవరు గెలవాలి? నువ్వు గెలవాలంటే నువ్వు మారాల్సిందే. మీ అమ్మ మారినా నువ్వు గెలవు, మీ నాన్న మారినా గెలవు, మీ టీచర్ మారినా గెలవు. మీ టీచర్ బాగా చదివితే నీకు మార్కులు రావు, మీ టీచర్ డిసిప్లిన్ వస్తే నీకు మార్కులు రావు. నువ్వు గెలవాలంటే నువ్వు మారాల్సిందే. రైటా రాంగా? రైటా రాంగా? Are you ready to change? Are you ready to change?
ఇది పట్టుకుంది పెద్ద పెద్దోళ్ళంతా పట్టుకుంది అదే. మీ ఊళ్ళో ఉన్న విగ్రహాలు మొత్తం పట్టుకుంది అదే. వాళ్ళందరూ మారినోళ్లే, వాళ్ళంతా మీలాగా చిన్నప్పుడు చదువుకున్నోళ్లే, వాళ్ళందరూ మారినోళ్లే. మారితే గెలుస్తావు, మారితే ఈ భూమి మీద గెలుస్తావు, మారకపోతే ఓడిపోతావు. మారితే నువ్వు ఒక్కడే గెలవు, ఫస్ట్ మీ అమ్మ గెలిసిద్ది. పలకండి ఒకసారి, my mother is great, my mother is great, my father is great, my school is great, my teacher is great, I am powerful, I am excellent, I am confident, I am powerful, I am happy, I am happy, I am mad, I am mad, I am mad.